వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ గత మూడు రోజులుగా ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నలభై మూడవ మహానాడు కార్యక్రమం కడపలో జరుపుకుంటున్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పండుగ లాగా జరుపుతున్న ఈ కార్యక్రమం కోసం ప్రొద్దుటూరు ఎమ్మెల్యే పెద్దాయన ఆదేశాల మేరకు పట్టణంలోని ముప్పై మూడవ వార్డు నుండి తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు టీఎన్టీయూసీ నుండి మూడు వాహనాలు ఇంకా సుమారు ఒక వంద మంది మహిళలతో కడపలో జరుగుతున్న మహానాడు కార్యక్రమానికి బయలుదేరుతున్నామన్న తెలుగుదేశం సైనికుడు కుతుబుద్దీన్ తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో వన్ ఆర్మీగా విజయం సాధించిన కౌన్సిలర్ గా గెలిచిన శివ జ్యోతి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు గత మూడు రోజులుగా మహానాడు పండగ కార్యక్రమము జరుగుతుంది అందులో భాగంగా ఈ రాష్ట్ర ప్రజానికానికి జిల్లా ప్రజానికానికి తెలుగుదేశం అభిమానులకు కార్యకర్తలకు మా యొక్క సమాచారం ఏమవుతుంది తెలపడం ఏమనగా రాయలసీమ ప్రాంతము వెనుకబడ్డ ప్రాంతం అయినప్పటికీ కూడా కళాకార్తావులకు రూ అదే విధంగా రాయలసీమ ప్రాంతంలో ఖనిజ సంపద అటవీ సంపద కలిగిన ప్రాంతం మా ప్రాంతం ఇంకో గొప్ప విషయం ఏంటంటే మా ప్రాంతాన్ని గురించి చెప్పుకోవడం గొప్ప విషయం ఏంటంటే రాయలసీమ ప్రాంతం రాజకీయ పుస్తకం చెప్పుకోవచ్చు అది ఎందుకు అని చెప్తే అనంతపుర ప్రాంతం నుంచి అనంతపుర జిల్లా నుంచి రాష్ట్రపతిగా రాయలసీమ ప్రాంతం నుంచి ఈ ఉమ్మడి రాష్ట్రాన్ని పాలించినటువంటి ఎంతో మంది ముఖ్యమంత్రులు రాయలసీమ ప్రాంతం రోజు ఈ రోజు విభజన జరిగిన తర్వాత ఆంధ్ర రాష్ట్రాన్ని పాలించేటువంటి ముఖ్యమంత్రులు ఇద్దరు రాయలసీమ ప్రాంతం వాళ్ళే ఈ రాయలసీమ అనేది రాష్ట్రంలో కాదు దేశంలోనే ఒక రాజకీయ పాఠశాల అదే విధంగా రాయలసీమలో ప్రామాణికమైన కడప నగరంలో కడప జిల్లాలో ఈరోజు నలభై మూడవ మహాసభ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసింది నలభై మూడవ మహాసభ కార్యక్రమంలో నలభై మూడవ మహానాడు కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారిని గౌరవ ముఖ్యమంత్రి గారిని జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఈరోజు నియమించడం జరిగింది ఇది ఒక శుభ ఇది ఒక శుభ పరిణామం ఈ విధంగా ఈ ఈ తరుణంలో చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తల సంక్షేమము రాష్ట్ర అభివృద్ధి విభజన హామీలను అమలు చేసే దిశగా ఈ రోజు స్టీల్ ప్లాంట్ రోజుల్లో ప్రతిరోజు పెడతామని చెప్పారు దీన్ని మేమంతా రాయలసీమ వాసులము తడప వాసులము సంతోషంగా ఈ రోజు అయితేనేమి ముప్పై మూడో వార్డు నుంచి తెలుగుదేశం తెలుగు సైనికులు తెలుగు మహిళలు అందరం కలిసి మహాడు కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు పట్టదాలి గారు ఆరు సార్లు శాసనసభ్యులుగా గెలిచి నిరంతరం ప్రజాక్షేత్రంలో ప్రజా జీవితంలో ప్రజల పక్షాన ఉండి ఈ రోజు పోరాటం చేసే నాయకుడు పొట్టరాళి గారి నాయకత్వంలో పొద్దుటూరు నుంచి మహానాడు కార్యక్రమానికి టిఎన్టీసీ నుంచి ఒక మూడు వాహనాలు ఒక ఒక వంద మంది మహిళలతో మేము బయలుదేర జరుగుతుంది కావున రాబో రోజుల్లో ఈ రాష్ట్రానికి ఈ జిల్లాకు తెలుగుదేశం పార్టీ అభివృద్ధి సంక్షేమం విషయంలో ఖచ్చితంగా ముందుంటుందని ప్రజల పక్షాన ఉంటామని బాబో రోజుల్లో కూడా తప్పకుండా మేము ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఈ ప్రాంతంలో గెలిపించుకొని ప్రజలకందరికి అందుబాటులో ఉంటామని ఈ పత్రికల ద్వారా తెలియజేస్తున్నాము జై హింద్ జై చంద్రబాబు జై లోకేష్ బాబు నాయకత్వం జై వడారెడ్డి గారు